Hi friends, welcome to my channel. నేను పలాసలోనే ఒక విలేజ్లో ఉన్నాను ప్రస్తుతానికి. మన చిన్నప్పుడు చాలా మట్టుకి చాలా చూసే ఉంటాం విలేజ్లలో ఎట్లుంటుందో అంటే మన చిన్నప్పుడు. ఇప్పుడు సిటీలో ఉన్న వాళ్ళకి ఇదంతా కొత్తగా ఉంటుంది కదా, ఇప్పుడు పల్లెటూరులో ఉన్న వాళ్ళకి ఇదంతా కామన్. కానీ ఒకప్పుడు మన అమ్మమ్మలు తాతలు వాళ్ళ ఇళ్ళలో ఎలా ఉండేటివో, వాళ్ళ చుట్టుపక్కల ప్రాంతాలు ఎలా ఉండేటివో అంటే విలేజ్లో ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. ఇది ఊళ్ళో బ్యాక్ సైడ్, ఇది మొత్తం జంగల్ గంగవాడ అని చెప్పి. ఇంత పచ్చగా ఉంది కదా, మొత్తం పచ్చగా, మొత్తం అడవి అడవిని ఆనుకొని ఈ విలేజ్ ఉంది. కానీ ఇక్కడ ఆక్సిజన్ లెవెల్ కూడా చాలా బాగుంటుంది, పొల్యూషన్ ఉండదు, ఏమి ఉండదు, కానీ చాలా బాగుంటుంది. ఇది బ్యాక్ సైడ్ ఉన్న మా విలేజ్, మా బావ వాళ్ళ విలేజ్ ఇల్లు అండి. ఇది కిచెను. ఇక్కడ ఇది ఆవులను పెట్టేదండి ప్లేస్. లోపల చూస్తాగా మనం ఎప్పుడు విలేజ్లో సిటీ ఎక్కడ చూడలే కదా ఇటువంటివి కూడా ఆవుల దగ్గర. ఇప్పుడు చూడండి, మనకి ఎక్కడ కనిపించకూడదు, చాలా రేర్గా, చాలా తక్కువ ప్లేసెస్. ఆవుల కోసం పెట్టిన వస్తువులు ఇవన్నీ, ఆ గడ్డి కానీ పైన ఉన్న సామాన్లు, అలాగే మనకు సంబంధించిన సామాన్లు కూడా పెట్టుకుంటూ ఉంటాము. లోపల చూడండి, నైట్ మా నైట్ కేవలం నైట్ మాత్రమే వీటిని ఇక్కడ పెడుతుంటారు. పైన మొత్తం గడ్డి కట్టతోటి బాగుంది కదా. పక్కన అనుకుని ఒక చింత చెట్టు ఉంది చూడండి, పెద్ద చెట్టు. ఇక్కడ చూడండి, ఇది ఇప్పుడు అందులో లోపల ఆవులను పెట్టేవాళ్ళం కదా, ఇప్పుడు బయట అన్నమాట. డే టైంలో ఇక్కడ ఇక్కడనే కట్టేస్తుంటారు వాటిని. దీనికి లేక దూడని కానీ ఆవుని కానీ ఇక్కడనే కట్టేస్తుంటారు గడ్డి పెట్టి. ఇవన్నీ అవసరం ఉన్నప్పుడు వాడుకునే కట్టాలండి ఇవన్నీ, పొయ్యి కోసం అని చెప్పి. ఇక్కడ ఒక బావి ఉంది చూడ చూసాగా, బావి చెట్టు కింద పక్కన బావి. అంటే తాగడానికి కాదు, కేవలం ఈ ఆవుల కోసమే, బర్రెలు కానీ ఆవులు కానీ వీటి కోసమే వాడుతుంటారు. చూద్దాం రండి, దీంట్లో నీళ్ళు ఉన్నాయి లేవు చూద్దాం. మొత్తం డర్టీగా ఉన్నాయి కదా. ఇంతకుముందు నేను లాస్ట్ టైం వచ్చినప్పుడు బావిలో నీళ్ళు చాలా లోతుగా ఉన్నట్టు, ఇప్పుడైతే వర్షాకాలం కాబట్టి పైకి వచ్చేసాయి. అది కూడా మొత్తం ఫుల్ ఆఫ్ బ్యాక్టీరియా. క్లీన్ చేసుకోవచ్చు ఇప్పుడు కూడా, కానీ కేవలం ఆవులకు మట్టుకే వాడచ్చు, మనం వాడలేము. స్నానానికి కానీ బట్టలు కూడా వాడలేము, అట్లున్నాయి వాటర్.
మొత్తం జంగలే, అడవి. ఇక్కడ నుంచి కొనాకి ఇది ఒక గల్లీ అండి. ఇక్కడ స్ట్రైట్గా వెళ్తే మెయిన్ రోడ్ అది. ఇక్కడ కొనాకున్న ఇండ్లు ఇవన్నీ. ఇక్కడ రీసెంట్గానే ఇంటింటికి నల్ల అంటే వాటర్ పంపుది కనెక్షన్ వచ్చింది ఇంటింటికి. అంతకుముందు ఏమి ఫెసిలిటీ లేదు. ఎక్కడుండి ఇక్కడ చుట్టుపక్కల చుట్టుపక్కల పెద్ద బావిలో కానీ వెళ్ళి తోడుకొని వచ్చేవాళ్ళు నీళ్ళు ఇప్పటికి కూడా. చూసే కదా పంప్ హౌస్లో కనిపిస్తున్నాయి మీకు, జూమ్ చేస్తాను చూడండి. ఇంటింటికి ట్యాప్ వచ్చింది.
నువ్వే అందరు ఎవరు చేస్తారు? ఎవరి వాళ్ళ
ఇది మామూలుగా ఆవుల కోసం నేను స్పెషల్గా వీడియో దీనికోసం చేశాను. ఇక్కడ నుంచి బాగా కనిపిస్తుంది అనుకుంటే మీకు చూపిస్తాను చూడండి. ఇక్కడ నైట్ టైం మనం పెట్టినకి ఇవన్నీ వాడుతుంటాము, వీటి కోసం ఆవుల కోసమే. అప్పుడప్పుడు మనం కూడా పంటూ ఉంటాం. అంటే ఎవరైతే నైట్ టైం గేదెల కోసం పొలాల కోసం వెళ్తుంటారో వాళ్ళు ఇక్కడ పడుకోవడం జరుగుద్ది. చూసా కదా ఎట్లా ఉందో. దీనిలో పాములు కూడా ఉంటాయి ఒక్కో టైంలో, చాలా తక్కువ అనుకోండి. సో ఫ్రెండ్స్ ఇదండి వీడియో. మీకు నచ్చితే కామెంట్ చేయండి ఎలా ఉందో. ఒకప్పుడు మీరు చూసినప్పుడు ఇక్కడ చూస్తుంటే కూడా ఎలా ఉందో చెప్పండి కామెంట్ చేసి.